హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ లేదా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇందులోకి ప్యాన్ పెట్టుకొని అందులో చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలు అందరూ తింటారు కాబట్టి ఎక్కువ కారంగా ఉంటే వాళ్ళకి తినడానికి ఇబ్బందిగా ఉంటుందని. నెక్స్ట్ ముందుగానే చికెన్ కడిగి పెట్టుకున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి ముందే మొత్తం నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా కడిగి పెట్టేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇందులో ఎక్కువ మసాలాలు ఏం నేను యూజ్ చేయను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే చూసారు కదా, ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చికెన్ మొత్తం వేసుకున్నాను నేను. వేసుకొని నీట్గా కలిపి పెట్టుకొని తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. ఇందులో ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. అది మూత పెట్టిన తర్వాత అదే ఎక్కువ వాటరీగా మారిపోతుంది. ఆ వాటర్తో అలా ఉంచేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి కొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ కూడా ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేసిందో. ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇందులోకి కొంతమంది ఏంటంటే వాటర్ని తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, కొంతమంది ముందే వేసుకుంటారు. నేను ముందే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఎక్స్ట్రా ఏ మసాలాలు యూజ్ చేయను అనమాట. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాను కాబట్టి దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని నీట్గా కలుపుకొని కొద్దిసేపు మళ్ళీ ఒక 5 మినిట్స్ అలాగా ఆ పచ్చివాసన పోయేటంత వరకు ఉడికించుకుంటే నెక్స్ట్ ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూను అలాగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కారం మాత్రం ముందు మనం ఎంత తింటామో అది చూసుకొని వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇందులోకి ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నాను. చూసారు కదా, ఇది చికెన్కైనా మటన్కైనా కొంచెం కారం కారంగా తగిలితే బాగుంటుంది. అలానే మరీ ఎక్కువైనా పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి మీకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది.
నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి మీ వరకు వస్తుంది. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో చూసారా దగ్గర అవుతుంది కదా, దగ్గర అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. లాస్ట్గా నాకు ఎక్కువ గ్రేవీ అవసరం లేదు, సో అందుకోసమని నేను లైట్గా కొంచెం ఆ ముక్కలకు పట్టేలాగా ఉంచుకున్నాను అనమాట. Thank you.